Praise the lord. ఈరోజు వాక్యాంశము విలాప వాక్యాలు మూడో అధ్యాయం మూడో వచనం. మాటిమాటికి దినమెల్లా ఆయన నన్ను దెబ్బలు కొట్టుచున్నాడు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇది భక్తుడు అంటున్నాడు కదా, మాటిమాటికి దినమెల్లా ఆయన నన్ను దెబ్బలు కొట్టుచున్నాడు. అమ్మో, ప్రభువు యొక్క కోపం కనపడుతోంది, ఉగ్రత. అందుకే ప్రభు భక్తుడు అంటున్నాడు. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? ఈరోజు నీ ఆత్మీయ జీవితం సరిగ్గానే ఉందా? నువ్వు మంచిగా ఉంటే ప్రభు నిన్ను ఎందుకు దెబ్బలు కొడతాడు? ఆలోచించు. నీ ప్రభు యొక్క ఉగ్రతకి నీవు గురవుతున్నావేమో ఆలోచించు. దినమెల్లా నిన్ను ప్రేమించే నీకు ఆదరణిచ్చే ఆయన ఇప్పుడు నీ మీద కోప్పడుతున్నాడేంటి? ఏం చేసావు నీవు అసలు? నిన్ను ఓదార్చే ఆయన హస్తాలు ఇప్పుడు నిన్ను నిన్ను కొడుతున్నాయి. ఎందుకు ఆలోచించు. నీ బ్రతుకు పూర్తిగా ప్రభువుకు వ్యతిరేకంగా మారిపోయిందేమో. అందుకే ప్రభు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా నీతో మాట్లాడుతున్నారు. ఎప్పటికైనా మార్పు తెచ్చుకో. ఆయన దినమెల్లా ఆయన హస్తం నీకు తోడుగా ఉంచి ఆదరణ ఇస్తాడు వాస్తవంగా. కానీ ఆయన దినమెల్లా నిన్ను కొడుతున్నాడంటే అర్థమేంటి? నీలో ఏదో మార్పు వచ్చింది, ప్రభుకి ఇష్టం లేని కార్యాలు జరుగుతున్నాయి, మాటి మాటికి ప్రభుని ఇబ్బంది పెడుతూ ఉన్నావు. కాబట్టి మార్చుకో, మార్పు కలిగి జీవించు. ఎందుకు ఇలా మారిపోయావో ఒకసారి ఆలోచించు. ఎప్పుడు నిన్ను వెంటాడే ఆయన వాత్సల్యము నీకు ఈరోజు ఎందుకు వ్యతిరేకంగా అయిపోయింది? ఆయన కృప నీకెందుకు మరి ఈ విధంగా మారిపోయింది? ఆలోచించు. ఎందుకంటే నువ్వు చేసిన పనులు బట్టే నువ్వు ఆయన గాయాలను రేపుతూ మాటి మాటికి పాపంలో పడిపోతున్నావేమో. అందుకే ఆయన నిన్ను మరి భక్తులు అంటున్నట్టుగా దినమెల్లా దెబ్బలు కొడుచున్నాడు. మరి దెబ్బ వెంట దెబ్బ పడినా సరే కొంతమంది జీవితంలో మార్పు ఉండదు. అట్లా కాకుండా ఇప్పటికైనా సహోదరి సహోదరుడా, నీ బ్రతుకు, ఆలోచనలు, ప్రవర్త, మాటలు అన్నీ మార్చుకో. ప్రభుకి ఇష్టంగా ఉండు. నీ ప్రవర్తన బట్టి ప్రభుకి ఎప్పుడూ కూడా మహిమ ఘనత వచ్చే విధంగా ఉండు. దినమెల్లా ఆయన హస్తాలు నిన్ను కాపాడాలి, అంతేగాని మరి దెబ్బలు కొట్టకూడదు. అటువంటి మంచి జీవితం నువ్వు జీవించు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకో, వాక్యానుసారమైన జీవితం జీవించు. ప్రభుకి కోపం తెచ్చే విధంగా నువ్వు ఉండకు. ఆమేన్.